హలో, ఈసారి స్నానం చేస్తాడు, వెళ్ళి నీళ్ళు పెట్టు.
మీ పర్సనాలిటీకి వేడి నీళ్ళు పెట్టాలంటే బిందెలు బిందెలు వేడి నీళ్ళు కాయాలి.
అదేంటి అలా అంటున్నావు? నాకు పెళ్లి కాకముందు అమ్మాయిలు క్యూ కట్టేవాళ్ళు తెలుసా? నేను ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని క్యూ కట్టేవాళ్ళు.
ఎందుకు పానీపూరి అమ్మేవారా?
ఓ మెంటల్ దానా, అమ్మాయిలు నన్ను చూసి ఫ్లాట్ అయిపోయే వాళ్ళే.
డబుల్ బెడ్రూమా సింగిల్ బెడ్రూమా?
నన్ను చూసి అమ్మాయిలు కళ్ళు తిరిగి పడిపోయేవాళ్ళు.
మిమ్మల్ని చూస్తే మీ కలర్ చూసి నాకే కళ్ళు తిరుగుతాను, నీకు అమ్మాయిలు తిరగవా? నేను ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు బాగా కళ్ళు తిరిగినాయి.
అందుకే నేను ఆ రోజుల్లో రేంజ్లో ఉండేటోన్నే.
అందుకే నేను ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నారు.
ఓ పనికి మాలదానను, బాగా తెలివైందానని గింజుకుంటావు కదే. నేను ఓ క్వశ్చన్ అడుగుతాను, నువ్వు చెప్తావా?
చెప్తా, ఏ క్వశ్చన్ అని అడగండి ఆన్సర్ చెప్తా.
ఒక సముద్రం ఉంది. ఆ సముద్రం మధ్యలో ఒక యాపిల్ చెట్టు ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి యాపిల్ ఎలా తెంపుకొస్తావో చెప్పు.
ఎలా వెళ్తాను? ఒక ఫ్లైట్లో వెళ్ళి యాపిల్ తెంపుకొస్తాను.
ఆ సముద్రంలో ఫ్లైట్ మీ తాత ల్యాండ్ చేస్తాడా?
మరి సముద్రంలో యాపిల్ చెట్టు మీ తాత పెట్టాడా?
నువ్వు ఎంత తెలివైందానో ఇప్పుడు అర్థమైందా నాకు.
కానీ మనకి గొడవలు ఎప్పటికీ ఉండేటియే. కానీ ఏమండి, మీకు ఒక విషయం చెప్పనా? ఈరోజు పేపర్లో చదివినా అండి, ఒక ఒక ఆమెకి పిచ్చి పట్టి వదిలిపెట్టేసిండంటండి. ఏమండి, ఒకవేళ నాకు కూడా పిచ్చి పడితే మీరు అలాగే వదిలేస్తారా నన్ను?
అదేంటి సరే అలా అంటావు? ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడైనా నేను వదిలేశానా?
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నాను మీకు?
అలా నేనెప్పుడు అనలేదు కదే.
ఇప్పుడు మీరు అట్లానే అన్నారు. సరే కానీ ఈ గొడవలన్నీ వదిలేయండి, మనకి ఎప్పుడు గొడవలు ఉండేటియే. సరే.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।